పూర్ణాల కోసం ఒక గంట శనగపప్పుని నానపెడదాం. ఇది కొలత తీసుకున్నానమ్మా. ఒక శనగపప్పుకి ఒకటి పావు కానీ ఒకటిన్నర కానీ మీ బెల్లాన్ని స్వీట్ని బట్టి తరిగిన బెల్లాన్ని కొలతగా వేసుకోవాలి. సరే, పప్పు నానపోస్తాను. పప్పుతో ఏది తిన్నా కూడా చాలా గ్యాస్ అంటారు కదమ్మా. ఇలా నానపోసినప్పుడే సోడా ఉప్పు వేసేవంటే పూర్ణాలు తింటే గ్యాస్ వచ్చిందంటారు, ఏ పప్పు కూర తిన్నా గ్యాస్ వచ్చిందంటారు కదా. రోజువారీ పప్పు కూర వండుకునే పప్పులు కూడా ఒక అరగంట సోడా ఉప్పేసి నానపెట్టిన తర్వాత శుభ్రంగా కడిగి పొయ్యి మీద పెట్టుకొని ఆ పైన తెట్ట తీసేసి వండుకుంటే గ్యాస్ రాదమ్మా. ఇది ఒక టిప్పు. ఇప్పుడు ఈ శనగపప్పుని ఒక గంట నానపెడదాం. ఒక గంట నానపెట్టాను, ఇదిగోండి ఇలా నాన్ని. ఇప్పుడు పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టేసేద్దాం. మూత తీసే పెట్టండి. పైన నొరగొచ్చిన తర్వాత తీసి సిమ్ మీద పెట్టి మూత పెడదాం. ఇలా పొంగొచ్చింది కదా, ఇప్పుడు దీన్ని తీసేద్దాం. ఈ తెట్టను మొత్తం తీసేయండి. టాక్సిన్స్ అన్నీ పోతాయంట. పప్పు ఉడకబెట్టేటప్పుడు కొంచెం సేపు మూత తీసి ఉడకబెట్టాలంట. తర్వాత ఈ నురగంతా తీసేసిన తర్వాత అప్పుడు సిమ్ చేసి మూత పెట్టుకోవాలంట. రెండోసారి ఏమీ ఎక్కువ రావట్లేదు చూడండి. సిమ్ మీద పెట్టి ఒడ్డిగలుగా మూత పెడితే సరిపోతుందమ్మా. శనగపప్పు ఉడికిపోతాయి. సిమ్ మీద పెట్టి ఉంచాను చూడండి ఎట్లా ఉడికిపోయిందో. ఒక గంట నానబెడితే చాలు ఉడికిపోయింది. నీళ్లు వంచేస్తాను. ఒక లోటాకి ఒకటి పావు లోట బెల్లం తీసుకున్నాను. ఆ లెక్కమ్మ, ఏదైనా మీరు ఒకటి తీసుకోండి. ఒకటి పావు బెల్లం. ఇప్పుడు పాకం పట్టేస్తా. పాకం రానిచ్చిన తర్వాత శనగపప్పులో వేసుకుంటే ఈజీగా అయిపోతుంది. పాకం ఇట్టా వచ్చింది కదా, దీనికి పాకం చూడాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ పాకాన్ని తీసి నీరు వంచేసాం. అసలు ఏమీ నీరు లేదు చూడండి, ఏమీ లేదు నీరు అనిపిస్తుందా? వంచినా కూడా పక్కకు కూడా ఏమీ రావట్లేదు. హై మీద పెడుతున్నాను. ఉడికిన శనగపప్పులో పాకాన్ని పోసేస్తున్నా. కొంతమంది మిక్సీలో వేసుకుంటారు, కొంతమంది రోట్లో వేసి రుబ్బుతారు. అట్లా ఏం అవసరంలా, హై మీదే పెట్టండి. ఈ టైంలో దగ్గర ఉండండి, అడుగు అంటుంది. అందుకని కమ్మదనం కోసం కొంచెం నెయ్యి వేసి ఈ కొబ్బరి కోర్సులో పెట్టి మిక్సీ వేశాను. ఈ కొబ్బరి వేసి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించు వేయించిన కొబ్బరిని వేసేద్దాం. నూరి పెట్టుకున్న యాలక్కాయ పౌడర్ను కూడా వేసేద్దాం. ఒకసారి తిప్పుదాం. ఇది ఒక్క ఫైవ్ మినిట్స్లో ఉండలాగా వచ్చేస్తుందమ్మా. అందుకని హై మీదే పెట్టి ఉంచండి, దగ్గరే ఉండండి. చూడండి దగ్గరికి వచ్చేసింది. అట్లా పాకం పడితే ఐదు నిమిషాలే.
చూడండి, ఇంకా ఇంతేనమ్మా. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీకు దగ్గరికి వచ్చా ఇది ఇంకా ఉండకొచ్చేస్తుంది ఆరితే. ఇట్టా పప్పులు పప్పులుగా ఉంటుంది, కొంచెం మెత్తగా ఉంటుంది, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే ఎంజాయ్ చేస్తాం, మొత్తం అంతా మెత్తగా శుద్ధలాగా కాకుండా ఇట్లా పప్పులు తగులుతా బాగుంటుంది. అలాగే ఎన్ని తిన్నా కూడా మీకు గ్యాస్ రాదు. ఎందుకనంటే మొదట్లో మనం సోడా ఉప్పేసి నానబెట్టాం కదమ్మా శనగపప్పుని, అందుకని గ్యాస్ కూడా రాదు. ఇలా చేయండి, ఆరోగ్యం బాగుంటుంది. చిన్న చిన్న టిప్స్ కనుక చేసుకున్నామనంటే ఇబ్బంది లేకుండా ఉంటాం.
పప్పు అయిపోయింది కదా, ఒక్కసారి ఇలా పిసుకుదాం. ఎంత ఉండ కావాలో అంత ఉండ చేసేసుకోండి. సింపుల్ అమ్మ, ఈజీగా అయిపోద్ది. పూర్ణాలంటే ఓ పెద్ద పని అనుకుంటారు, అంతే. ఇలా పూర్ణం చేసేసుకోండి. మొత్తం అన్నీ ఇలా చేద్దాం.
చూడండి, మొత్తం పిండంతా ఇంతంత బాల్స్ లాగా చేసుకున్నాం. చేసుకొని పక్కన పెట్టుకుందాం.